అధినేత శ్రీ డివిఎస్ రాజు గారికి, అనదర్ డైరెక్టర్ రాజగోపాల్ గారికి, జోనల్ ఇన్ఛార్జ్ మూర్తి గారికి, ప్రిన్సిపల్ నీలిమ మేడం, ఇతర కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన తల్లిదండ్రులకు ప్రత్యేకించి నా నమస్కారాలు. విద్య అన్నది ఎక్కడన్నా నేర్చుకోవచ్చు, కానీ ఏంటి మినర్వా ప్రత్యేకత అంటే, పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో ఒక కుర్రవాడు ఎల్కేజీలో జాయిన్ అయ్యాడు అనుకోవచ్చు. ఎల్కేజీది ఏముందిలే అండి, కానీ ఆ కుర్రవాడికి అటెండెన్స్ లేదని చెప్పి ఎల్కేజీ రెండో సంవత్సరం చదివించారు. అదే కుర్రవాడు టీచర్ ఏదో క్లాస్లో చెప్తుంటే, మీ పని ఇలా కాదు, మా సార్ మన మా సార్తో చెప్తాను, మీరు సరిగ్గా చెప్పట్లేదని టీచర్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే, అదే రమేష్ సార్ క్లాసు తీసుకొచ్చి, వీడు మీ మీద కంప్లైంట్ ఇచ్చాడు, వీడు ఎలా అయితే ఎందుకు పని చేస్తాడని చెప్పి క్లాసులో అందరి ముందు కొట్టారు. ఆ కొట్టిన విద్యార్థిని నేనే. ఆ మొదట ఆ వాల్యూ అన్నది, వాల్యూ ఎథిక్స్ అన్నది నాకు అక్కడ పడింది బీజం. సో ఎడ్యుకేషన్ ఒకటే కాదు, ఎప్పుడు ఆ వాల్యూస్, ఆ డిసిప్లిన్, ఆ ఎడ్యుకేషన్ మొత్తం మూడు ఉండాలి. సో విద్యతో పాటు ఈ విలువలు ఇవన్నీ నేర్పించేదే మినర్వా విద్యా సంస్థలు. ఆ విలువలకు ఎంత ప్రాధాన్యత ఇస్తామో ఎడ్యుకేషన్ కూడా అంతే ప్రాధాన్యత ఇస్తాం. దాని గురించే ఈ సంవత్సరం మేము తీసుకున్న పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా హై స్టాండర్డ్ పబ్లికేషన్స్ తీసుకున్నాం. తర్వాత ఏంటంటే, పిల్లవాడు స్కూల్కి వచ్చిన తర్వాత, ఆ లోపలికి వచ్చిన తర్వాత బాధ్యత మాది. పిల్లవాడు స్కూల్ లోపలికి వచ్చిన తర్వాత మేము వేసిన తర్వాత మీకు ఒక యాప్ ఉంటుంది, దాంట్లో ప్రతిదీ మీకు మెసేజ్ వస్తుంది. మీ బాబు ఈ టైం స్కూల్కి వచ్చాడు, ఈ టైంలో మీకు ఎగ్జామ్స్ ఉన్నాయి, మొత్తం ప్రతిదీ అంతా కూడా మీకు యాప్లోనే ఉంటుంది. సో ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో డిసిప్లిన్స్ అంతే ఇంపార్టెన్స్ ఇస్తాం. అదేవిధంగా కో కరికులర్ యాక్టివిటీస్ ఇస్తాం. ఓవరాల్ డెవలప్మెంట్ కోసం మేము ప్రయత్నిస్తుంటాం. ఈ ప్రయత్నంలో భాగంగా మాతో పాటు మీరు సహకారం అందించాలని, డిసిప్లిన్ విషయంలో మాత్రం ఏదన్నా కాస్త వస్తే కాస్త కఠినంగానే ఉంటాం, అది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆ డిసిప్లిన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ ప్రయత్నంలో మాతో పాటు మీరు చేయి కలిపి మనందరం కలిసి ముందు సాగాలని కోరుకుంటూ అందరి ముందు ధన్యవాదాలు.